డి న్యూస్కి స్వాగతం. దేశం కోసం సేవలందించిన స్వాతంత్ర ఉద్యమ నాయకులు అడుగుజాడల్లో నడవాలి అని, మహనీయుల త్యాగాలు మరవకుండా వారి స్ఫూర్తిని కొనసాగిద్దామని కనిగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ అన్నారు. కనిగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దద్దాల నారాయణ యాదవ్ ముందుగా మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ మాట్లాడుతూ, ఎంతోమంది అమరుల త్యాగ ఫలమే ఈరోజు మనము అనుభవిస్తున్న స్వేచ్ఛ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో షేక్ అబ్దుల్ గఫర్, మడతల కస్తూర్ రెడ్డి, ఓకే రెడ్డి, చింతగుంట్ల సాల్మన్ రాజు, సురసాని మోహన్ రెడ్డి, యాకంటి శ్రీనివాసులు రెడ్డి, గోపవరపు బొర్రెడ్డి, సిరప గోవర్ధన్ రెడ్డి, రాచపూడి మాణిక్యరావు, తమ్మినేని సుజాత, ఐమోల్ నాగమణి, శ్రీరామ సతీష్, ఆవుల కృష్ణారెడ్డి, పులి శ్రీనివాసులు రెడ్డి, దాసరి మురళి, ఎర్రబెల్లి దేవరాజు, పొలక సిద్ధారెడ్డి, రామన్బోయిన శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching.